హలో అండి, టెట్ ఎగ్జామ్కి సంబంధించి తెలంగాణ స్టేట్లో జరిగే టెట్ ఎగ్జామ్కి సంబంధించి సైన్స్ కంటెంట్ మన మెథడాలజీ సైన్స్ తీసుకున్న వాళ్ళకి సంబంధించి కొన్ని ప్రశ్నలను నేను ఈరోజు మీకు వీడియోలో తీసి పెడుతున్నాను. చీజ్ పరిశ్రమలో రెనిస్ను ఈ విధముగా వాడతారు అనేసి జీవ ఉత్ప్రేరకముగా, ద్వితీయ జీవ ఉత్ప్రేరకంగా, రిస్ట్రిక్షన్ ఎంజైమ్గా, జీవనాశకముగా ఉపయోగిస్తారు అని చెప్పేసి మనకు ఆప్షన్స్ ఇచ్చారు. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జీవ ఉత్ప్రేరకముగా వాడతారు. ఈ క్రింది వానిలో బాహ్యగ్రహం కానిది ఏది? యురేనస్, గురుడు, శుక్రుడు, నెప్ట్యూన్. దీనికి ఆన్సర్ వచ్చేసి నెప్ట్యూన్ కాదు అండ్ గురుడు కాదు, యురేనస్ కాదు. ఆన్సర్ శుక్రుడు. ఎందుకు వీళ్ళు కాదు అని మెన్షన్ చేస్తున్నాను అంటే బాహ్యగ్రహము అన్నారు. బాహ్యగ్రహము అనేది వాళ్ళు కాదు. మీరు ముందు క్వశ్చన్ చదవాలి, దానికి ఇచ్చిన ఆప్షన్స్ చదవాలి, ఏది కరెక్ట్ ఉందో అనేది ఒకటికి 10 సార్లు ఆలోచించి పెట్టాలి. పదార్థం ఘన స్థితి నుండి నేరుగా వాయు రూపంలోకి మారు ప్రక్రియను ఏమంటారు? స్వేదనము, క్రోమటోగ్రఫీ, బాష్పీభవనము, ఉత్పతనము అని అంటారని చెప్పేసి మనకి ఇచ్చారు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఉత్పతనము అని అంటారు. అండ్ నెక్స్ట్, ఒక పదార్థంలోని ఉష్ణశక్తి అణువుల మధ్య గరిష్టముగా పంచుకోబడినప్పుడు ఉష్ణోగ్రత అత్యధికముగా పెరుగుతుంది. దీని ప్రభావం వలన ఆ పదార్థం యొక్క భ్రమణ గతిజ శక్తి పెరుగుతుంది, కంపన గతిజ శక్తి పెరుగుతుంది, రేఖీయ గతిజ శక్తి పెరుగుతుంది, స్థితి శక్తి పెరుగుతుంది. ఆన్సర్ వచ్చేసి రేఖీయ గతిజ శక్తి పెరుగుతుంది. ఇది ఎలా పెరుగుతుంది, ఎందుకు పెరుగుతుంది అని అంటే నార్మల్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవ్వదండి. మొత్తం A to Z మనకి సైన్స్ కంటెంట్ మొత్తము చదివితేనే మనం ఆన్సర్ చేయగలుగుతాము. బయాలజీ స్టూడెంట్స్కి ఉన్న మెయిన్ లాస్ ఏంటంటే బయాలజీ వాళ్ళు ఓన్లీ బాటనీ, జువాలజీ అని అంటే మన 8th to 10th content లేదా 6th to 10th content అంటే బయాలజీ మాత్రమే చదివితే సరిపోవట్లేదండి. బయాలజీతో పాటు మనం ఎన్ఎస్తో పాటు పిఎస్ చదవాలి. పిఎస్కి సంబంధించిన కంటెంట్ అనేది మనకి ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది. డిగ్రీలో మనం తీసుకోకపోతే మనకి పిఎస్ కంటెంట్ అనేది ఉండదు. అండ్ బీఈడ్లో కూడా మనకి బీఈడ్ ఆర్ టీటీసీలో కూడా మనకి పిఎస్ కంటెంట్ అనేది ఉండదు. సో మనం అక్కడ ఆన్సర్ చేయడానికి అనేది మనకు అది కొంచెం లాస్ అవుతుంది. మొత్తం మన మెథడాలజీలో ఇచ్చిన క్వశ్చన్స్లో మనం కంప్లీట్ మన బయాలజీకి సంబంధించి 30 క్వశ్చన్స్ కూడా రావు. అది మన బ్యాడ్ లక్. అలాగే అదే పెద్ద బ్యాడ్ లక్ అనుకుంటే దానికి కాకుండా మనకి ఇంకొక 30 మార్క్స్ అదనంగా మన నెత్తి మీద తెచ్చి పెట్టారు మ్యాథ్స్ కంటెంట్. అది అసలే మనం చేయలేము. ఆ విషయం వాళ్ళకి తెలుసు. బయాలజీ స్టూడెంట్స్కి ఎంత లాస్ అవుతుంది అనేది గవర్నమెంట్కి మొత్తానికి తెలుసు. కాకపోతే ఏంటంటే మన వాళ్ళు మనతో ఆడుకోవడానికి వాళ్ళు అలాగే చేస్తారు. ఎందుకంటే వాళ్ళు పవర్లో ఉన్నారు, మనం నార్మల్ పీపుల్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. వాళ్ళ సోది మనకి ఎందుకు కానీ, అయస్కాంత క్షేత్ర దిశకు విద్యుత్ ప్రవాహ దిశకు మధ్య టీటా కోణం అయితే విద్యుత్ ప్రవాహం గల తీగపై పనిచేసే బలం విలువ F equal to ILB cot theta, ILB tan theta, ILB cos theta, ILB sine theta అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి F equal to ILB cot theta. And నీటి శుద్ధి ప్రక్రియలో ఏరియేషన్ వల్ల సూక్ష్మజీవులు వ్యర్థ పదార్థాలను అతివేగముగా కుళ్ళే విధముగా చేయు ప్రక్రియను ఏమంటారు? జైవిక పద్ధతి, రసాయనిక పద్ధతి, భౌతిక పద్ధతి, ఏది కాదు అని ఇచ్చారు. ప్రతి క్వశ్చన్ మీరు గమనించండి, వీడియోలో ప్రతి క్వశ్చన్ కూడా మనకి టెక్స్ట్ బుక్ నుంచే వచ్చిందండి. 6th to 10thకి సంబంధించిన ప్రతి టెక్స్ట్ బుక్ ఎన్ఎస్కి సంబంధించింది, పిఎస్కి సంబంధించింది, మన బయాలజీ టెక్స్ట్ బుక్ ప్రతి దాంట్లో నుంచి వచ్చిన క్వశ్చన్సే ఉన్నాయి. ఆన్సర్ వచ్చేసి జైవిక పద్ధతి. జింక్ పూత వేయుట ద్వారా ఇనుము తుప్ప పట్టకుండా నిరోధించు పద్ధతిని ఏమంటారు అని ఇక్కడ క్వశ్చన్ ఇచ్చారండి. నేను ఆల్రెడీ ఈ క్వశ్చన్ని కమ్యూనిటీ అనే దాంట్లో మన యొక్క ఛానల్లో నేను మీకు పెట్టాను. కాకపోతే చిన్న మిస్టేక్ ఏం చేశానంటే నేను 4 ఆప్షన్స్ ఇవ్వకుండా 3నే ఇచ్చాను. అందరూ పాపం ఆప్షన్ 2 అని పెడితే నేను 4 ఇచ్చాను అనుకోని, ఆప్షన్ 3 గాల్వనైజేషన్ ఇచ్చాను అనుకోని అదే కరెక్ట్ అని చెప్పాను. పాపం చాలా మిస్టేక్ జరిగిందండి ఆ విషయంలో. దానికోసం ఆ వీడియోలో ఇబ్బంది పడిన వాళ్ళందరికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి పేరు పేరున, I'm very sorry అండి. అది నేను నా మిస్టేక్ వల్ల అలా జరిగింది. దీనికి జింక్ పూత వేయుట ద్వారా ఇనుము తుప్పు పట్టకుండా నిరోధించు పద్ధతిని గాల్వనైజేషన్ అని అంటారు. అండ్ ఎలక్ట్రాన్ యొక్క వేగాన్ని మరియు స్థానాన్ని ఖచ్చితంగా ఏకకాలంలో కనుగొనుట సాధ్యపడదు. ఈ నియమము ఆఫ్బౌ నియమము, హుండ్ నియమము, పౌలీవర్జన నియమము, హైసెన్బర్గ్ అనిశ్చిత నియమము అని చెప్పేసి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి హైసెన్బర్గ్ అనిశ్చిత నియమము. బ్లీచింగ్ పౌడర్ యొక్క రసాయన ఫార్ములా అని చెప్పేసి మనకి ఇక్కడ కొన్ని ఫార్ములాస్ ఇచ్చారండి. అది 10th class text book page number 55లో ఉంటుందంట. CaOCl2, CaSO4 1/2 H2O, CaSO4 2H2O, NaHCO3 అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి NaHCO3. అత్యధిక రుణ విద్యుదాత్మకత గల విలువ గల మూలకము అని చెప్పేసి సీజియం, ఆక్సిజన్, ఫ్లోరిన్, క్లోరిన్ అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి క్లోరిన్ అండి. ఒక వస్తువును నిట్ట నిలువుగా పైకి విసిరారు. అది ఊర్ధ్వ దిశలో చలించేటప్పుడు ఆఖరి సెకండ్లో ప్రయాణించే దూరం ఎంత అని చెప్పేసి ఇక్కడ మీటర్లలో అడిగారు. G equal to 10 meter by second స్క్వేర్గా తీసుకొనబడుతుంది అని చెప్పేసి మనకు ఒక హింట్ ఇచ్చారు. పేజ్ నెంబర్ 73, 74లో 9th class text బుక్లో దీనికి క్వశ్చన్ ఉందండి. ఆన్సర్ వచ్చేసి 10, 20, 2.5, 4 అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అండి. ఆప్షన్ 4, 5. ఈ క్రింది వానిలో సరి అయిన ప్రవచనం ఏది? ఇచ్చిన సెంటెన్సెస్లో గల కరెక్ట్ వర్డ్, కరెక్ట్ సెంటెన్స్ ఏదని అడుగుతున్నారు. ప్లాటినంను గాలి సమక్షంలో మండించినప్పుడు ఎలాంటి చర్య జరగదు. బంగారంను గాలి సమక్షంలో మండించినప్పుడు ఎలాంటి చర్య జరగదు. వెండిని గాలి సమక్షంలో మరిగించినప్పుడు ఎలాంటి చర్య జరగదు. పైవన్నీ అని ఇచ్చారండి. ఎన్నోసార్లు చెప్తున్నాను, ఆన్సర్ అనేది పర్టిక్యులర్గా ఇది ఆన్సర్ అని మనకు తెలియలేదు అంటే పైవన్నీ లేదా ఏ, బి మరియు సి, ఏబి మరియు సి, సి మరియు డి, ఇలా ఎక్కువ ఆప్షన్స్ అన్నీ కలిపి ఒక ఆప్షన్గా మనకి ఇచ్చినప్పుడు పైవన్నీ అని లేకపోతే ఏబిసి మరియు డి అని ఇచ్చి పెట్టేయండి. మనకి అది మ్యాక్సిమం కరెక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. పైన ప్రతిదీ కూడాను ప్రతి ప్రవచనము కూడా కరెక్టేనంట. నోటి ద్వారా తీసుకునే పోలియో చుక్కల మందును కనుగొన్న వారు ఎవరు? Yellapragada Subbarow, Jonas Salk and Edward Jenner, doctor Albert Sabin అని ఇక్కడ మనకు ఆప్షన్స్ ఇచ్చారు. పోలియో చుక్కలు ఇది మ్యాక్సిమం తెలిసే ఉంటుందండి. దీనికి ఆన్సర్ వచ్చేసి Albert Sabin. And 134th, ఈ క్రింది వాటిని జతపరచుము అని చెప్పేసి గోధుమ, బీట్రూట్, అరటి, పల్లేరు అని ఇచ్చి ఇక్కడ పక్కన మళ్ళీ సెకండ్ వన్ బిలో ఇచ్చారండి. ఎఫిమొరల్, ఏకవార్షికము, ద్వివార్షికము, బహువార్షికము అని చెప్పేసి ఏకి పలానాది, బికి పలానాది అని చెప్పేసి ఆప్షన్స్ ఇచ్చాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 కరెక్ట్ అండి. అంటే గోధుమ అనే దానికి ఏకవార్షికము అండ్ బీట్రూట్కి ద్వివార్షికము అండ్ అరటికి బహువార్షికము అండ్ ఫోర్త్ వన్ పల్లేరుకి ఎఫిమోరల్ అని చెప్పేసి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 అండి. వివృత రక్త ప్రసరణ వ్యవస్థ కలిగిన జీవుల జతను గుర్తించండి అని చెప్పేసి బొద్దింక నత్త, కప్ప ఆక్టోపస్, బొద్దింక చేప, చేప ఆక్టోపస్ అని ఇచ్చారు. వివృత రక్త ప్రసరణ వ్యవస్థను కలిగిన జీవి ఆక్టోపస్ అండ్ కప్ప. వేళ్ళు నేలలోనికి చొచ్చుకుని పోవడానికి, నేలలోని పోషక పదార్థాలను వేగంగా శోషించుకోవడానికి తోడ్పడే పోషక పదార్థం ఏది అని చెప్పేసి ఇచ్చారు. నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం, మాంగనీస్ అని చెప్పేసి మనకి కింద ఆప్షన్స్ ఇచ్చారు. Option 2 phosphorus is correct answer అండి. కాండం తొలిచే పురుగు గుడ్లలో నివసించే బ్యాక్టీరియా ఏది అనేసి ట్రైకోడెర్మో, సాల్మోనెల్లా, జాంతోస్పోరియము, విబ్రియో అని చెప్పేసి ఆప్షన్స్ ఇచ్చారు. దీనికి ఆప్షన్ 1 ట్రైకోడెర్మా అనేది కరెక్ట్ ఆన్సర్. ఈ క్రింది వాక్యాలలో సరి అయినది కానిది, ఇచ్చిన సెంటెన్సెస్లో రాంగ్ సెంటెన్స్ ఏది అని అడుగుతున్నారు. హైదరాబాద్ పావురం విదేశీ ఆక్రమణ జాతుల ఉదాహరణ. హైదరాబాద్ పావురం విదేశీ ఆక్రమణ జాతుల ఉదాహరణ అని ఒక సెంటెన్స్ ఇచ్చారు. కొన్ని ప్రాంతాలకే పరిమితమైన మొక్కలు, జంతువులను ఎండమిక్ జంతువులు అని అంటారు. కంగారు న్యూజిలాండ్కు చెందిన ఎండమిక్ జీవి. రెడ్ డేట్ బుక్ అంతరించిన ఆపదలో నన్ను జాతుల వివరాలు కలిగి ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి కంగారు అనేది న్యూజిలాండ్కు చెందిన ఎండమిక్ జీవి. అంటే కేవలం న్యూజిలాండ్ పరిమిత ప్రాంతాలలో మాత్రమే ఈ కంగారు అనేది మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ 139th, హానికర రక్తహీనత ఈ క్రింది విటమిన్ లోపం వలన కలుగుతుంది. సైనోకోబాలమిన్, ఆస్కార్బిక్ ఆమ్లము, రిబోఫ్లావిన్, థైమిన్ అని ఇచ్చారు. ఆప్షన్ 3 రిబోఫ్లావిన్ వల్ల జరుగుతుంది. న్యూక్లియర్ శక్తి పొందుటలో ఈ క్రింది పరమాణువులను వాడాలి అని ప్లూటోనియము, అల్యూమినియము, కాపర్, ఐరన్ ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి ప్లూటోనియం కరెక్ట్ ఆన్సర్ అండి.
ఇక్కడికి 20 క్వశ్చన్స్ అనేది మన మెథడాలజీ బయాలజీ కంటెంట్కి సంబంధించిన 20 క్వశ్చన్స్ అనేది అయిపోయిందండి. ఇంకా ఒక 10 క్వశ్చన్స్ ఉన్నాయి. కానీ వీడియో లెంత్ అనేది ఎక్కువైతే ఇంట్రెస్ట్ ఒకవేళ రాకపోయినా, లేకపోతే ఏదైనా ఒక పని వల్ల మీరు వీడియోని కంటిన్యూస్గా చూడలేకపోయినా కొన్ని క్వశ్చన్స్ అనేవి మీరు మిస్ అవుతారు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఒక 20 క్వశ్చన్స్ మాత్రమే వీడియో రూపంలో తీసుకున్నాను. ఈ క్వశ్చన్స్ కూడా మీకు ఎక్కువ అవుతున్నాయి, 10 10 పెట్టమంటే నేను 10 10 పెడతాను. లేదు 20 పెడితే మాకు మిగిలిన 10 మిస్ అవుతున్నాయి అని అంటే ఇంకో 10 కూడా కలిపి అలా పెట్టమన్నా పెడతాను. వీడియో ఎలా ఉంది, ఇంకా ఏమన్నా ఏమని అప్డేట్ ఇంకేమన్నా చేసుకోవాలా, ఇంకేదైనా మంచిగా వీడియో అనేది మీకు తీసిన విధానం కానీ, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం నా నుంచి మీకు వస్తే ఈ విధంగా ఉంటే మాకు నచ్చలేదు, ఈ విధంగా ఉంటే మాకు నచ్చింది అని ఒక మంచిగా చెప్పండి. బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ చేయకుండా పలానా అలా ఉంటే బాగుంటుంది అని నాకు చెప్తే నేను నాలో ఉన్న మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకొని మీకు మరిన్ని సమాచారాన్ని సేకరించి మరింత మంచిగా నీట్గా వీడియో తీసి పెట్టడానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని షేర్ చేసుకోండి, వీడియోని ఎవరికైనా షేర్ చేయండి. అలాగే ఎప్పుడూ మన ఛానల్ని చూడని వాళ్ళు ఈ రోజు కనుక మన ఛానల్ చూస్తే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది, ఇంకేం చేర్పులు మార్పులు చేసుకోవాలి అనేది కామెంట్ రూపంలో మన ఛానల్లో ఉన్న నా వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఈ రకంగా ఏదో ఒక వీడియో నాకు అవకాశం ఉన్న కాడికి ఏదో ఒక వీడియో తీసి పెడుతున్నాను అంటే దానికి కారణం కేవలం మీ సపోర్టేనండి. Thank you.